గురువైనటువంటి గరిక కృష్ణయ్య స్వామి వారి యొక్క ఆధ్వర్యం జరుగుతున్నది. కాబట్టి ఈ సందర్భంగా నాలుగు మాటలు యొక్క ఈ పరిపూర్ణ బోధ ఎలా విశిష్టమైనటువంటి, ప్రపంచంలో అన్ని బోధల కంటే ఇది గొప్పది ఎలాగైంది, మరి దీన్ని స్థాపించినటువంటి వారు ఎవరు, ఈ యొక్క సాంప్రదాయం ఎటువంటిది, దీంట్లో గురు ప్రాధాన్యత ఎలాంటిది, మరి కృష్ణబాబు ఏం చెప్పారు, మరి వేమన గారు ఏం చెప్పారు గురువుని గురించి అని ఒక నాలుగు మాటలు చెప్పి ముగిస్తాను. యొక్క శృతివాక్యం కూడా ఏమని చెప్తున్నదంటే గురువు ప్రాధాన్యత గురించి చెప్తున్నది. గురుముఖేన జ్ఞాతవ్యం నా అన్యదా గ్రంథకోటిభి అన్యదా లభితం నాస్తి సత్యం సత్యం పునః పునః అన్నది. అంటే గురువు ముఖం ద్వారాగా ఈ యొక్క పరిపూర్ణ బోధ వినవలసింది తప్ప కోటి గ్రంథం చదివేసినా కూడా ఇది తెలియబడదు. మన పాండిత్యం ఉన్నది కదా అని గ్రంథాలు తెచ్చి ముందరేసుకుంటే అది తెలియబడదు. పరిపూర్ణ గురువు సూచించాల్సింది తప్ప వేరే విధంగా కాదు. అన్యదా లభితం నాస్తి, వేరే విధంగా ఇది దొరకదు. ఇది సత్యము, ఇది సత్యము, సత్యము అని చెప్తున్నారు. కాబట్టి శృతి ఆ విధంగా చెప్తుంది. వేమన గారు కూడా గురువు లేక విద్య గుర్తుగా దొరకదు, అర్జునకైనా వాని అబ్బకైనా తాళపు చెవి లేక తలిపెట్టకూడదా అన్నారు. కాబట్టి అర్జునుకైనా వాని అబ్బకైనా అంటే బ్రహ్మదేవుడికైనా ఆయన పుట్టించిన విష్ణుదేవుడు కూడా ఈ యొక్క తెలియదు. కానీ ఒక గురువు చెప్పకుంటే ఇది తెలియదు, తెలియబడదు అని ఆయన సెలవిస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క మనం పరిపూర్ణ బోధలో యొక్క నిజగురును ఆశ్రయించి పాదం పట్టున్నాం కాబట్టి అందరూ యొక్క ఉపదేశం తీసుకున్నారు. కాబట్టి శివరాములు ఇచ్చినటువంటి స్థాపించినటువంటి బృహద్ సిద్ధాంతాన్ని కారణోద్ధారకులైనటువంటి వారి ద్వారా లభించేటువంటి యొక్క సాంప్రదాయంలో ఆయన చెప్పినటువంటి మాట ఏమంటే, ఈ యొక్క అందరూ లోకంలో అందరూ కూడా ప్రబంధములు కల్పనా కథలు చెప్తున్నారు. అది నిజమే కదా, అబద్ధమా? నిజమే కదా. ఇది గురువు తెలుపుకున్నా అది అబద్ధము కాదు, తెలియబడదు. అక్కడ గురువు ప్రసాదం తీసుకొచ్చాడు. గురువు 12 సంవత్సరాలు సేవ చేయవాలన్నారు. గురువు సేవ చేసే కొంది గురించి గురువు దీర్ఘకాలం గురు సేవ చేత కానీ మహాదురుడు అన్నాడు. ఎక్కువ కాలం సేవ చేస్తే దృఢం అన్నాడు. గురువు అహంకారం తీసివేశాడు కానీ అహంకారం పాల్గొల్పేవాడు కాదు. గురు సేవ చేసిన వారికే ఈ యొక్క సూచన తెలియబడుతుంది, అన్యదా తెలియబడదు. గురువు కంటే దైవం మిన్ననే అనరాదు అని గురువుని గురించి గొప్పగా చెప్తున్నారు. ఆ విధంగా ఆయన యొక్క ప్రస్తావన చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి గురువుకి సాష్టాంగ నమస్కారం చేయవలను. గురువు వారిని తల్లిగా భావించవలను. గురువు నిందించరాదు, గురువు నింద వినరాదు, గురువు నిందించే చోట క్షణమైన ఉండరాదు, గురుద్రోహం చేయరాదు. ఈ విధంగా గురువు ప్రాధాన్యతగా ఈ బోధ చెప్పబడినది. గురు పరంపర ప్రాప్తి అయినది కాబట్టి అక్కడి నుంచి వచ్చినటువంటి యొక్క సంప్రదాయం.
కాబట్టి ఈ విధంగా మనకు చెప్పుకున్నారు. అయితే ఈ సూచన ఎవరికి చేయాలని కూడా చెప్పుకున్నారు అన్నమాట ఆయన. ఈ శాస్త్ర భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు, శరీర భ్రాంతి ఉన్నవారికి చెప్పొద్దన్నారు, మత భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు, ఎదురువాడి వాదించే వారికి చెప్పవద్దన్నారు, అది నేను కావాలని ఇచ్చ ఉన్న వారికి చెప్పవద్దన్నారు. ఎవరైతే సూక్ష్మం గ్రహిస్తారో ఇచ్చ ఉన్న వారికి వెంటనే చెప్పమన్నారు, స్త్రీ అయినా పురుషుడైనా. కాబట్టి ఎలాంటి కండిషన్లో ఆయన యొక్క ఈ బోధ సాంప్రదాయాన్ని తీసుకువచ్చి ఆ యొక్క సిద్ధాంతాన్ని నిర్ధారణ చేసి ముద్రించేటువంటి వారు. ఇది ద్వాదశి ద్వారాగా ఈ యొక్క పరిపూర్ణాన్ని లేవని ఎరుకను శూన్యం పడని ఎరిగించబడదు. ఎరుగు ఇదే ఆకాశము, ఇటు ఎరిగితే ఈ ఆకాశం ఏక బయట ఎరుక ఆకాశం ఏకమవు కదా, ఆకాశం బయలు ఏకమెట్లవురా, పరిపూర్ణం ఇదిగో కనపడు శూన్యమని అనరావు అన్నాడు కృష్ణ ప్రభు. కాబట్టి ఇది కనపడుతున్నది, ఇది తెలియబడుతున్నది, ఇది గురువు ద్వారా కానీ తెలియబడుతున్నది. ఇది అంతటా సూర్య మోపునికి వచ్చిన సంధి లేకుండా ఉంది. సూర్య లేకుండా ముందు సంధి లేకుండా ఉంది అంటే మన స్థానం ఎక్కడ ఉన్నది? నీకు నాకు దాంట్లో ప్రవేశించడానికి స్థానమే లేదు, నీకు మూలమే లేదు. ఇది లేకనే తోసినట్టు వేరుక, ఇది పుట్టింది కాదు ఇది. కాబట్టి ఇలాంటి నిర్ధారణ చేసి ఈ యొక్క అందరూ లోకంలో వేదములు, ఉపనిషత్తులు, శాస్త్రములు, సర్వశాస్త్రములు, పురాణములు కూడా ఆత్మే దైవం అని చెప్తున్నారు. కానీ ఆత్మ వేరే కాదు, శరీరం వేరే కాదు, దేహం వేరే కాదు, దేహం వేరే కాదు. దేహే ఆత్మ, దేహే శరీరము, దేహే దేహము, దేహమే దేహం. కాబట్టి ఒకటి విడిస్తే ఒకటి లేదన్నారు. ఆ విధంగా ఈయన తీర్మానం చేసి దేహి దేహంలో ఒకటే, ఇది లేఖనే తోచేటువంటిది అని యొక్క గురువు ప్రాధాన్యంగా తీసుకొని చెప్పినటువంటి వారు. కాబట్టి ఈ యొక్క కృష్ణ ప్రభువు వారు దీని గురించి ఏమన్నారు, గురువు ప్రాధాన్యంగా ఏం చెప్పారు, కొన్ని కందార్థాలు చెప్తున్నారు అన్నమాట. అవి ఈ రోజు మనం విచారణ చేస్తాం. బయలెరుకలు శిష్యునికి దయతో గురుడెరుక చేసి తరువాత సందేహమేమి లేకను ఎరుకను నయము గడిపించి గురుడు నైసారిగాదా నీ మదికి ఇది నాటినా లేదా. భయభక్తి గురు సార్వభౌముని సేవ నిశ్చయముగా చేసి జయ మందిలో గురుడు నైసారి కాదా నీ మదికి ఇది నాటినా లేదా. తను ఆశ్రయించినటువంటి శిష్యుడికి మొట్టమొదటిగా బయలు సూచన చేసి తర్వాత ఎరుక ఎలాంటిది, ఇది లేకనే తోచింది, ఇది పుట్టింది కాదు, ఇది దీనికి మూలం లేదు, ఇది మూలం లేకనే తోస్తున్నది, కొనకు ఏమీ లేదు, బయలు దీనికి స్థానమే లేదు. ఎందువల్లంటే అంతటా అదే ఉంటే దాన్ని ఖాళీ ఉంటే కదా ఇది ఉండేదానికి ఖాళీయే లేదు, అంతా అదే ఖాళీయే, ఖాళీ దైవం. దానికి దీక్ష వారు ఏమన్నారు, పరిపూర్ణము బయలు కాదని ఎవరు అనకూడదు, ఈ బయలే దైవం అని నమ్మవలెను అని శివరామ గ్రంథం పేజీ 21 కొటేషన్ అది. కాబట్టి బయలు వేరే దైవం వేరే కాదు. కాబట్టి అటువంటి దైవాన్ని నీకు కొండ చూపించినాడు. ఇది ఒక ప్రత్యక్ష ప్రమాణంగా తెలియబడింది. మీ అన్ని బాధలు ఏ విధంగా ఉన్నది, అనుమాన ప్రమాణం ఉన్నది. దైవం ఉన్నాడో లేదో, ఎక్కడున్నాడో, మనం చేరుతామో లేదో, దాన్ని కలుస్తామో లేదో, ముక్తి పొందుతామో లేదో అని ఒక అనుమానం ఉన్నది. కొందరు విగ్రహారాధన ద్వారాగా ఉపమాన ప్రమాణంగా చెప్పి అట్లా మార్గం చూపిస్తున్నారు.
కొందరు శబ్ద ప్రమాణంతో ఏదో ఒక షడాక్షరం పంచాక్షరం చెప్పి ఇది జపించకుండా ఉండు, నువ్వు ధరించిపోతావు అని చెప్తున్నారు. అష్టాంగ యోగం చెప్తున్నారు. వాటి వల్ల ఏమి ఉపయోగపడలేదు. ఇవన్నీ పరిశీలన చేసి ఆయన ఈ యొక్క సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసి మనకు అందించారు. కాబట్టి అట్టి ఈ బయలుఎరుకలను దయతో గురుడు ఎరుక చేసి తర్వాత సందేహం ఏమి లేకుండా, ఎలాంటి సందేహం లేకుండా చేసి నయముగా అంటే సులభంగా విడిపించిన గురుడే గురుడు. సరే, ఎరుకను నయముగా విడిపించి గురుడు నైసారి నైసారి కాదు, నీ మదికి ఇది నాటిన. అయితే నువ్వేం చేయాలా? నయమైన భయభక్తులతో ఆయన సేవించాలి. సేవిస్తే నీకు జయమే కలుగుతుంది. భయభక్తి గురు సార్వభౌముని సేవ నిశ్చయము చేస్తే జయమందుతావు అన్నారు. తర్వాత ఇంకొక కందార్థం ఏం చెప్పాడు? పరిపూర్ణం ఇదిగో ఇదిగో ఎరుకని చెప్పి లేని ఎరుకను లేకుండా చేసేటి గురుడే సరి. ఎరుకని నిలిపేటి గురుడు ఎందుకో అన్నా తద్బోధ నీకెందుకో అన్నా. శరణన్న వారిలో మస్తకమందు చేయబట్టి స్థిరముగా ఎరుక తీసివేయని వాడు ఎందుకు అయినా తద్బోధ నీకు ఎందుకు అయినా. గురువుడు ఏ విధంగా ఉండాలా, ఏ విధంగా ఉండకూడదు అనేది అక్కడ చెప్పాడు. అంటే సూచన పరిపూర్ణం ఇది అని చూపించి ఎరుక ఏ విధంగా లేదు అని చెప్పి చేసేటువంటి వాడే గురువు. అది ఎరుక నిలిపాడు, ఎరుక శాశ్వతం అని చెప్పేవాడు గురువు కాదు. తనకు శరణన్న వాళ్ళు నిన్ను ఆశించిన వాడికి మస్తకమందు చేయబెట్టి తాను ఎరుక లేకుండా చేసినటువంటి వాడు గురుడు అన్నారు. ఈ విధంగా ఉన్నటువంటి గురువుని శిష్యుడు ఎలాగ ఎత్తి పట్టుకోవాలా, అటువంటి గురువుని ఎట్లా తెలుసుకోవాలా, దానికి కందార్థం చెప్పున్నాడు. 153 చూసి మది తెలిసి శిష్యుని ఆశయము తగిన బోధన అతనికి తెలియజేసి ముదమంద చేసేటి దేశకుడే ముఖ్యుడని తెలుసుకోబోయి కానీ అతగాన్ని కలుసుకోబోయి చేసి నీ దయతో నీ ఆశ సంపూర్తి రాసేతే వేసుకో చూసేవు సాత్రమన్నారు. అయితే ఎటువంటి గురువుని కలుసుకోవాలి ఇతను అంటే శిష్యుని చూసి అతని మది తెలిసి అతని ఆశయమును తగిన బోధన అతనికి తెలియజేసి, అంటే అతను ఎంత ఏ స్థితిలో ఉన్నాడు, ఏ విధంగా చెప్తే తను ఈ బోధన తెలుసుకోగలడు. ఇప్పుడు పామరుడు ఉంటాడు, సామాన్య భాషలో చెప్పాలి, పండిత భాష చెప్తే అది అర్థం కాదు. పండితుడు ఉంటాడు, ఆయన పండిత భాషలో చెప్పాలి, ఆయన తగిన భాషలో చెప్పాలి. ఆ విధంగా చెప్పి మొదలు సంతోషపరిచేటటువంటి గురుడే దేశికుడే ముఖ్యుడు. అటువంటి వాడిని నువ్వు తెలుసుకొని ఎలా తెలుసుకుంటావో ఆయన శిష్యుల ద్వారాగానో లేకపోతే వేరే వేరే మూలంగానో పలానా గురువు ఉన్నాడు, వెలికి సుబ్బయ్య గారు ఉన్నారు, కాళహస్తిలో మంచినీళ్ళు గారు దగ్గర ఉన్నారు, ఆయన పరిపూర్ణంగా చెప్తారు అని నువ్వు తెలుసుకొని తెలియజేసే దేశకుడే ముఖ్యుడే తెలుసుకో. కానీ అతగాన్ని కలుసుకోవాలి, మళ్ళీ ఆలోచన చేయబాకు, తెలుసుకుంటారు వెంటనే ఆయన కలుసుకో. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? చేసి దయతో ఈ ఆశ సంపూర్తితో అతను నీ ఆశ ఏ కోరికతో అయితే నువ్వు వచ్చావో నేను దాన్ని ఫుల్ఫిల్ చేస్తాడు, నువ్వు దానికి తార్కాణం రాసుకుని చెప్తున్నాను, హామీ ఇస్తున్నాను అని చెప్పినాడు. అయితే శిష్యుడు ఏ ఉద్దేశంతో పోవాలి గురువు దగ్గరికి?
జనులందరూ గురుబోధగనిరి, ఆ జనులందు నేను కలియకున్నాను, నన్ను మన్నింతురే వారని, నన్ను మన్నింతురే వారని మనసును తలపోస్తే బోధ మర్మం అబ్బిన, అబ్బిన వారికి ధర్మం అబ్బిన. ఘనమైన బోధ, జనన మరణములైన ఘనమైన బోధ నేను కనుక్కుంటేనే అని బోధ కనుక్కున్నా బోధ మర్మం అబ్బిన, అబ్బిన వారిని ధర్మం అబ్బిన. అంటే జనులందరూ అంటే నా యొక్క బంధువులు, శిష్యులంతా కూడా, నా ఫ్రెండ్స్ అంతా కూడా పరిపూర్ణ బోధ తీసుకున్నారు. గరికె సుబ్బయ్య దగ్గర కాకపోయి పరిపూర్ణ బోధ తీసుకున్నారు. నేను ఒక్కడిని తీసుకోలేకుండా పోయానే, నన్ను వాళ్ళు వెలివేస్తారేమో, వాళ్ళు చేర్చుకోరేమో అని ఉద్దేశంతో నువ్వు పోయినావంటే దాని యొక్క ధర్మ మర్మం నువ్వు తెలుసుకోలేవు. అయితే నువ్వు ఏ విధంగా పోవాలా? జనన మరణం, జన్మభ్రాంతి మరణ భయం లేకుండా చేసేటువంటి గురు బోధ ఇది గొప్పది, ఘనమైన బోధ. ఇటువంటి బోధ నేను కనుక్కుంటేనే, ఇటువంటి బోధ నేను తెలుసుకోవాలని ఇంతకాలం తెలియకుండా ఉన్నానే అని మనసును తలపోస్తే, ఆ ఉద్దేశంతో నువ్వు పోస్తే దాని యొక్క ధర్మ మర్మం నువ్వు తెలుసుకుంటావు అని చక్కగా సెలవిస్తున్నారు. అయితే శిష్యుడు ఏ విధంగా ఉండకూడదు, దానికి ఒక సందర్భం చెప్తున్నాడు. 354. మంతనమున గురుబోధను ఎంతో వింతను నమ్మితి ఇంతే కదా, ఏ వింతలు వినరావని దావంతమునందేడు వాని బ్రతుకు అంతకంతే, చింతలు లేని గతి కానడంతే. అంతకంతగా వానికి అతి చాదస్తమే కానీ సంతాకూటముతో సంభాషించడు వాడు. దీంట్లో ఏదో ఉన్నది, వాళ్ళు వీళ్ళు పరిపూర్ణ బోధ తీసుకుంటున్నారు, ఓ ఫ్యాషన్గా వాళ్ళంతా చాలా వృత్తి ఇదైపోతారేమో, మంచి వృద్ధికి వస్తారు, మంచి సంపాదించుకుంటారు, ధనధాన్య ఐశ్వర్య అభివృద్ధి వస్తుందేమో అని ఏదో దీంట్లో ఉందని గురుబోధ తీసుకుంటే పైకి వస్తాము అనే ఉద్దేశంతో దాంట్లో చేరిన తర్వాత ఏ వింతలు ఏ చిత్రాలు కనరాకున్నాయే, ఏ యోగం ఏమి లేదే, ఇక్కడ తప్పక ఉన్నదే, అంత ఏమి లేదంటున్నారే. మంతన మన గురు బోధను ఎంతో వింతను, ఇది ఎంతో వింత ఉన్నది, ఏదో చూపిస్తారు మనకు ఎంతో వింతని. ఏ వింతలు కనరావని దావంతం చేసి ఆడపోయి చేస్తే ఏ వింతలు చూపించకుండా పన్నాడు, ఏ చిత్రాలు చూపించలేదే, ఎలాంటి ఇవి మార్పు రాలేదు నాకు అని దుఃఖము ఎందుకంటే వాని బ్రతుకు అంతకంతే అన్నాడు. వాడు చింతలు లేని గతి కానడు అంతే. వాడు పరిపూర్ణ వాడు ఎప్పటికీ తెలుసుకోలేడు. వాడికి అంతకంతగా చేదస్సు ముదిరిపోతూనే ఉంటాయి. సంతాకూటంతో ఇలాంటి సంతకూటంతో చేరడు వాడు, వాడు తనీగా నిండిపోతాడు. ఆ విధంగా చెప్పాడు. మరి ఉత్తమ శిష్యుడు ఏ విధంగా ఉంటాడు?
ఉత్తమ శిష్యుడు ఎలా ఉంటాడు? గురు చరణ జలము గోదావరి అని, గురుమూర్తి రామభద్రుండని, తత్పరము భద్రాచలమని, గురు మంత్రము తారకమని గురు కలిగినట్టి తిరుగురాని మరుగెరిగినట్టి నరుడున్న చోట సుందర శేషగిరి భద్రగిరి రంగనాయకపురం అని నగరి. అంటే ఇతరులకంతా కూడా గోదావరి జలం పుణ్యస్థాన నదీ స్థానాల యొక్క పుణ్యస్థాన జలం వాళ్ళకి ఎక్కువ అన్నమాట, అధికం. ఇక్కడ గురుచరణ జలం గోదావరి అని, గురుచరణంలో అజ్ఞాన తిమిరాంజసి జ్ఞానాంజలి కృష్ణుని మనకు అజ్ఞాన మూలకరణం జన్మక నివారణం జ్ఞాన వైరాగ్య శుద్ధ్యర్థం గురు పాదోదకం పిబేత్ అని గురుమంత్రంలో పేర్కొంటారు. కాబట్టి ఆ విధంగా గురుచరణ జలం గోదావరి ఇక్కడ సాక్షాత్ గురుమూర్తి రామభద్రుడు, భద్రాచలంలో నిలవై ఉన్నటువంటి రామచంద్రమూర్తి వాళ్ళకి అధికం. మనకి ఇక్కడ ఆయనే మనకు రామచంద్రమూర్తి, ఇక్కడ మన కడతెరిచేవాడు ఆయనే. ఆ రామచంద్ర మన కడతెరచడు. అతనున్న చోటే భద్రాచలం, ఆయన ఎక్కడుంటాడు అదే భద్రమైనటువంటి అచలం. ఏమీ లేని బట్ట బయలు ఏమీ లేకుండా వారు అసలు పరిపూర్ణులు, వారి అశరీరులు, వారి నిజ గురువులు. వారున్న చోటే భద్రాచలం. వారు చెప్పినటువంటి మంత్రం తారకం, ఇతరులకు తారకం గొప్ప మంత్రం. ఇక్కడ ద్వాదశ షోడశి గొప్ప మంత్రం. వారు చెప్పినటువంటి మంత్రం తారక మంత్రం. అట్టి గురు కలిగినట్టి తిరిగి రాని మరుగినట్టి మరుగెరిగినట్టి ఎరిగిది లేనిది ఇది దీన్ని విడిచిపెట్టు అని యొక్క ఉపమాన ఉపమేయంతో నీకు కడతేర్చేటువంటి ఆ యొక్క మార్గం తెలిసినటువంటి నరుడే, నరుడున్న చోటే, అటువంటి శిష్యుడున్న చోటే సుందర శేషగిరి భద్రగిరి రంగనాయకము. అదే వెంకటాచలం, అదే భద్రాచలం, అది శ్రీరంగనాథ స్వామి శ్రీరంగం అని చెప్పున్నారు అన్నమాట. గురుడు నరుడని తెలిసిన గురు మంత్రం మనిషి ఉన్న గురుపుత్రుల ఆదరణ మానసపోయి ఉండిన గురుని విడనాడి రెండో గురుని చేరినను సద్గురు వాక్యం ఎరిగి మీరినను ఇటువంటి నరులకు తప్పదు నరకం. ఎరుక మహత్యం ఎరిగిన ఇటువంటి నరులకు తప్పదు నరకం అన్నారు. కాబట్టి గురు మంత్రం మరవకూడదు, గురు నరుడని తలచకూడదు. గురుపుత్రులను మన సోటి గురుపుత్రులంతా కూడా ఆదరణ వాళ్ళపైన ప్రేమ చూపిస్తారు, ఆదరణ చూపిస్తారు. కాబట్టి ఈ గురుడు సరిగ్గా చెప్పలేదు, వేరే గురుని చేద్దాము, ఆడేదో బాగా చెప్తాడు అని ఈ గురుడు విన్నాడు వేరే గురుడు చేరకూడదు. ఇటువంటి వారు తప్ప నరకం. నరకం అంటే ఆ స్వర్గ నరకాలు కాదు. స్వర్గ నరకాలు ఏడున్నాయి? వీడు రాకపోకలని చక్రంలో ఉంటాడు. వీడు జన్మ ఉన్నది, జన్మ రహితం కాదు. కాబట్టి గురుడు నరుడని తలచరాదు, గురుడే దైవము.
కాబట్టి గురు మంత్రం మరవకూడదు. గురు మంత్రాన్ని ఆధారం చూసుకోవాలా. గురుని విడనాడకూడదు. ఏ గురువు ఒక ఉపదేశం చేశాడో ఆయన దగ్గర సందేహం నివృత్తి కావాలి. కాబట్టి ఇటువంటి మార్గం చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా వాళ్ళు మన పెద్దలు మన అందిస్తున్నారు. మనమందరం కూడా ఆ యొక్క సాంప్రదాయం ఉన్నారు కాబట్టి గురువు యొక్క వైభవాన్ని తెలుసుకొని వారిని సేవించి ఈ యొక్క తరించాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి సమాధి వారికి ద్వారా సంస్కారం తెలియజేస్తున్నాం. జై సద్గురు మహారాజ్ కి జై.